కర్రీతో రైస్ తిన్నాక ఒక స్పూన్ అయినా పెరుగు రైస్ తినాలి అంటూ ఉంటారు. కొందరికి పెరుగు రైస్ ఇష్టం ఉండదు. అలాంటి వారు ఇలా తయారు చేసుకుని తినవచ్చు. హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే కర్డ్ రైస్ తయారు చేస్తున్నాను. మిగిలిన అన్నంతో ఇలా తయారు చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అర స్పూను ఆయిల్ వేసుకొని క్యారెట్, బీన్స్, వేరుశనగ పలుకులు, పచ్చి శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసి మొత్తం కలిసేంత వరకు కలుపుకొని ఆ ముక్కలు కుక్ అయ్యేంత వరకు అలా ఉండనివ్వాలి. ఒక పాత్రలోకి రైస్ తీసుకొని కావలసినంత పెరుగు తీసుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకొని మొత్తం కలిసేంత వరకు కలుపుకొని ఒక టూ మినిట్స్ అలా పక్కకు ఉండనివ్వాలి. ఈ క్యారెట్ ఇవి కుక్ అయ్యాక ఇలా తీసుకొని ఈ పెరుగు రైస్లో కలుపుకోవాలి. మొత్తం ఇలా కలిసేంత వరకు కలుపుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఒక్క స్పూన్ తినాలనుకునే వాళ్ళు నాలుగు స్పూన్లైనా తింటారు. అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే ఈ కర్డ్ రైస్ను ఇలా తయారు చేసి పెడుతూ ఉండండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో ఆరోగ్యకరమైన ఈ కర్డ్ రైస్ హెల్తీ రెసిపీ. మనం అప్పుడప్పుడు ఊరు వెళ్ళినప్పుడు ఇలా కర్డ్ రైస్లు కొని తింటూ ఉంటాం కదా, అలా కాకుండా చక్కగా ఇంట్లోనే తయారు చేసుకొని తింటూ ఉంటే ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది.